వైర్ కేబుల్ ఎలా ఎంతవరకు నాణ్యత తట్టుకోగలుగుతుంది, రైతులకు ఏ విధమైన కేబుల్ వాడితే బాగుంటుంది అనేది వారు మనకి ఈరోజు తెలియపరచడం చాలా శుభనీయం. Thank you. ఈరోజు ఆర్ఆర్ కేబుల్ వారు మన దుర్గా ఆగ్రో ఏజెన్సీస్ నుంచి కేబుల్ మన మెకానిక్ ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగినది. మరియు మనల్ని గుర్తించి ఈరోజు అతను ఏం చేశాడంటే, మనం ఎన్ని ఎనీ టైంలో ఎల్లవేళ రాత్రింబవళ్ళు వ్యవసాయదారులకు పనిచేస్తుంటాం కాబట్టి కొన్ని సేఫ్టీ గ్లౌజులు, గమ్ షూస్ ఏర్పాటు చేసి మనకు అందించడం మరియు మన యొక్క కష్ట నష్టాలను తెలుసుకొని మన వెన్నంటూ ఉంటుకుంటూ మనకు ఎన్నెన్నో కార్యక్రమాల్లో పాల్గొంటున్నాడు. మరియు ఇంతమందిని ఏకతాటిగా చేసిన మన దుర్గా ఆగ్రో ఏజెన్సీ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎన్నెన్నో కార్యక్రమాలు చేసుకుందాం. మరియు మనకు గ్లౌజులు ఏర్పాటు చేయడం అనేది కాకుండా మన యొక్క కష్ట మన యొక్క ఏమిటి కుటుంబ సేఫ్టీ, ఈరోజు మనకు ఏమైనా ప్రమాదం సా సోకితే కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఇంతవరకు మనం చూసినాము. అలాంటి బాధలు రావద్దని ఆయన మనసు ద్వారా మనస్ఫూర్తిగా కోరుకొని కొంతమందికి అందించ అందించడం జరుగుతుంది. ఇంకా పెద్ద మీటింగ్ కూడా పెడతారట. ఈరోజు కంపెనీ మృతు కంపెనీ ప్రతినిధులు, ఆర్ఆర్ కేబుల్ ప్రతినిధులు మనకు గ్లౌజులు అండ్ గమ్ షూస్ ఏర్పాటు చేశారు. మనకు పని ఎల్లవేళలా పనిచేస్తుంటాం కాబట్టి ఉపయోగపడాలని, రాత్రింబవళ్ళు చేస్తుంటాం, ఏర్పడ ఉపయోగపడాలని చేయడం జరిగినది.
ఈరోజు ఆర్ఆర్ కేబుల్ ద్వారా మేము కొంతమంది మెకానిక్లను, ఎలక్ట్రీషియన్లు పిలిచి ఇక్కడ ఒక సముదాయంగా చేసి వారికి భవిష్యత్తులో కరెంట్ షాకు సోకకుండా ఉండడానికి జాగ్రత్తల గురించి చెప్పుకుంటూ వారికి గ్లౌజెస్, తర్వాత షూస్ అందించాలని మేము చేస్తున్నాం ఈ ప ఈ విషయం. నా పేరు ఎల్మిల కిషన్, దుర్గా ఆగ్రో ఏజెన్సీస్.
ఈరోజు ఎంతో శుభదినం. మన ఆఫీస్ నందు మన Telangana United Motor Winding Workers Welfare Federation వారి ఆఫీసులో దుర్గా భవన్ ఆగ్రో ఏజెన్సీ కిషన్ సేట్ గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషకర విషయం. ఆర్ఆర్ కేబుల్స్ వారు కూడా మమ్మల్ని గుర్తించి మాతో ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేస్తానికి కృషి చేసిన మేనేజర్ గారికి, వారందరికీ, వాళ్ళ మిత్ర బృందానికి అందరికీ మన యూనియన్ తరఫున ఎంతో వాళ్ళకి కృతజ్ఞత అందరూ తెలియపరచాలని చెప్పి కోరుకుంటున్నాను. చప్పట్లు ఒకసారి మళ్ళీ ఒకసారి కొట్టాలని చెప్తున్నాను.
ఇలాంటి ప్రోగ్రామ్స్ మన ఆఫీస్ నందు ఇంకా ముందు ముందు ఎన్నో జరుపుకునేటివి ఉన్నాయి. ఇది ఇలాగనే అందరూ కలిసికట్టుగా వచ్చి ఎవరైతే మనకు స్పాన్సర్ చేస్తున్నారో వాళ్ళను మనం ఉత్తేజపరిచి వాళ్ళ ప్రోడక్ట్ను మనం కూడా అమ్మే ప్రయత్నం చేసినట్టయితే వాళ్ళకు మున్ముందు మన మీద ఆదరాభిమానాలు కలుగుతాయి. ఈ ఈ అవకాశం మనకు అరుదు, దొరకదు. కాబట్టి గత నలభై యాభై సంవత్సరాల నుంచి మనకు శ్రామిక్ వైర్, వైండింగ్ వైర్ గురించి తెలుసు కాబట్టి దాదాపు ఇది అందరికీ సుపరిచితమే. ప్రతి ఒక్కరు కూడా తొందర తొందరగా దీన్ని డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ కార్యక్రమంలో అందరూ మన మిత్రులందరూ పాలు పంచుకున్నందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కొంచెం ఆరోగ్యరీత్యా ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను, క్షమించాలి. నమస్తే.
అట్లా అనుకుంటారండి, తనకు ముప్పై ఐదేళ్ల చిరకాల కోరిక ఈ రోజు నెరవేరింది సార్. కుమారస్వామి సార్, భాస్కర్ సార్ ఎన్నో ఎన్నో కష్టాలు పడ్డాడు, ఎంతో ఎన్నో రకాలుగా కష్టాలు పడ్డాడు, ఎన్నో రకాలుగా చేశారు. ఈరోజు తన ఆఫీసులో తన అసోసియేషన్ ఆధ్వర్యంలో మీరు వచ్చి చేసినందుకు చాలా, అతను లేవలేని పరిస్థితులు చూడండి, ఆయన కాలు ఎంత బాగుంది చూడండి, చూడండి, అయినా కూడా వచ్చి ఇంత కూర్చున్నాడు. కానీ డీలర్స్ మమ్మల్ని గుర్తించిన రోజు ఈ రోజే అని మేము కృతజ్ఞత మీకు తెలియజేస్తాం సార్. మాకు శుభదినం.
Thank you sir, మీ అమూల్యమైన టైము, ఇంత సీనియర్ మోస్ట్ సారు, సో మా అవకాశం ఇచ్చినందుకు ఫస్ట్ మీకు thanks చెప్పాలి. సో ప్రొడక్ట్ పరంగా కిషన్ సార్ ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాడు. Availability all stock, any doubt is availability is Bhaskar is there, is I'm also is there is every one week or fifteen days once. Please is a cooperative. The any problems is is next again is again lot of programs. Okay sir, the also incentives sir. First of all మీకు ఇక్కడ ఒక మేము ఒక యాప్ ఇస్తాం. సో యాప్ ఓకే మీకు అదే అంటే further house wiring is app app is installation is the Bhaskar. The also feature is again next meeting. Okay, thank you sir.
Okay sir, మీరు చెప్పే వరకు మాకు కూడా ఏమనిపిస్తుంది అంటే ఇంకా మన గురించి ఏదో ఆరాటపడుతున్నట్టుగా అనిపిస్తుంది. మీరు చేస్తారు మా గురించి, మీరు మా కష్టాలు తెలుసుకున్నారు కాబట్టి మీరు తప్పనిసరి చేస్తారని మాకు నమ్మకం ఉన్నది. భాస్కర్ సార్ కూడా వారి వాయిస్ ఇవ్వాలని కోరుచున్నాను.
సార్ నమస్కారం సార్. ముందుగా మన సీనియర్ మోస్ట్ సార్ గారికి నమస్కారములు అండ్ కిషన్ సార్కి అండ్ కుమార్ సార్కి ధన్యవాదాలు. మనకు వచ్చేటప్పటికి ఏంటంటే సార్ ఇందాక చెప్పినట్టు యాప్ ఉంటుంది సార్ ఎలక్ట్రీషియన్స్కి. అది వచ్చేటప్పటికి ఏంటంటే అందులో హౌస్ వైరింగ్ బాక్స్ మీద ఇట్లా మనకు దానిపైన ఒక స్కానర్ వస్తుంది. ఆ స్కాన్ చేసుకుంటే మనకు ఫార్టీ ఫైన్స్ వస్తాయి. ఫార్టీ ఫైన్స్ అంటే టెన్ రూపీస్. ప్రజెంట్ మినిమం ఒక Single bedroom wire install చేయాలంటే nearly thirty to forty coils అవసరం ఉంటాయి. అంటే వాళ్ళు స్కాన్ చేసుకున్నప్పుడు వాళ్ళకి నియర్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ వరకు బెనిఫిట్ అవుతుంది. డైరెక్ట్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ వాళ్ళ అకౌంట్లో యాడ్ అయిపోతుంది. ఏది హౌస్ వైరింగ్లో. ఫ్లాట్ కేబుల్లో వచ్చినప్పటికి ఏంటంటే ఇట్లాంటి సిస్టమ్ లేదు. కాకపోతే మీ దాంట్లో ఎవరన్నా హౌస్ వైరింగ్ ఇన్స్టాల్ చేసే వాళ్ళు ఉంటే ఈ యాప్ వాళ్ళకి యూజ్ అవుతుంది. ఎవరు ఉంటే ఒక్కసారి చెప్పండి, వాళ్ళకు నేను యాప్ ఇన్స్టాల్ చేస్తాను సార్. తర్వాత ఇన్ ఫ్యూచర్లో కూడా ఫ్లాట్ కేబుల్ ఎట్లా తీసుకొస్తున్నామంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మెకానిక్ ఉన్నారనుకోండి, అతను ఒక సిక్స్ మంత్స్లో నియర్లీ త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ మీటర్స్ అతను సేల్ చేశారనుకోండి. అది అది ఎట్లా అంటే మనకు ఒకటేసారి ఫోర్ థౌజండ్ మీటర్ తీసుకోవడం మెకానిక్, మీ సీజను అన్ సీజను కలుపుకుంటే సిక్స్ మంత్స్ టైం. ఆ సిక్స్ మంత్స్లో nearly three to four thousand మీరు పర్చేజ్ చేసుకున్నారనుకోండి. అది అది ఎట్లా వస్తుందంటే ఇప్పుడు మా ఆంధ్ర డీలర్ కిషన్ సార్, మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు ఒక టూ హండ్రెడ్ మీటర్ మీరు వైర్ తీసుకున్నారు. ఆ టూ హండ్రెడ్ మీటర్ తీసుకోగానే ఆయన మీకు ఒకటి బిల్లు మీద రాసిస్తారు. అది రాసి సార్కు వాట్సాప్ పెట్టాలి. అట్లా మీ తరపున ఒక త్రీ థౌసండ్ నుంచి ఫోర్ థౌసండ్ మీటర్స్ కనుక తీసుకుంటే మీకు ఒక గిఫ్ట్ అవేర్నెస్ వస్తుంది సార్. గిఫ్ట్ ఎట్లా అంటే మీకు అన్ అన్ అన్ఎక్స్పెక్టెబుల్ గిఫ్ట్ అనేది మీకు వస్తుంది. అది అది ఏంటంటే మినిమం త్రీ థౌసండ్ నుంచి ఫోర్ థౌసండ్, అది సిక్స్ మంత్స్ టైము. మీరు ఏంటంటే టూ హండ్రెడ్ మీటర్ తీసుకుంటారా, ఫిఫ్టీ మీటర్ తీసుకుంటారా, అది మీ ఇష్టం. సిక్స్ మంత్స్లో ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు మీరు ఫిఫ్టీ మీటర్ తీసుకున్నారనుకోండి, ఆ ఫోటో తీసి సార్కి పెట్టేసేయాలి. ఇది సార్. అది ఒక ఫోర్ థౌసండ్ మీటర్స్ మీకు అయిందనుకోండి, మీకు ఒక గిఫ్ట్ అనేది ఆఫర్ ఇవ్వగలుగుతాం సార్.
మిత్రులారా, వారు చెప్పినట్టు ఏదో కమిషన్ గురించి కాకుండా నాణ్యతను పాటించి, నాణ్యతను గుర్తించి మీరు దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి. ఒకవేళ నాణ్యత బాగలేకపోతే మాత్రం ఇమీడియట్లీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి వాళ్ళకు ఏదన్నా మనం, ఎందుకంటే ఏదైనా తప్పులు జరగచ్చు మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్లో, కాబట్టి సరిదిద్దుకునే అవకాశం కూడా వారికి కల్పిద్దాం. ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఇందులో అప్లయన్సెస్ కూడా ఉన్నాయి, నేను ఇప్పుడు మర్చిపోయాను. మన ఇంటిలో వారి అప్లయన్సెస్ ఒక్కటైనా పెట్టుకొని చూడండి, ఏదైనా ఒక ప్రోడక్ట్ని తీసుకొని పెట్టుకొని చూడండి. మన కంపల్సరీ అవసరం, ప్రతి ఇంట్లో ఏదైనా అవసరం ఉంటుంది. ఏదన్నా ఒక ప్రోడక్ట్ కొని వారికి సహకరించండి. ధన్యవాదాలు.
Thank you sir, thank you me support. Is మన తరఫున ఫుల్ ఫ్యామిలీ ఎలక్ట్రికల్ అనేది full family, switch gear, M C Bs, D Ps, surface commander box, everything, metal boxes. Sir coming on next three మంత్స్లో మీకు పైప్ కూడా ఇవ్వబోతున్నాం. One M H M pipe, two or two M M pipes is of slab pipes and wall pipes. So it's a totally full family, R R family. R R Global is R R family. Okay, please give me support. The the Kishan sir. So my also is there is a back end, everything is a provided. Okay, okay, thank you sir. Please at lunch.
చేస్తూ అదేవిధంగా దుర్గా ఆగ్రో ఏజెన్సీ కిషన్ సేట్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈరోజు మన మెకానిక్ సోదరులందరినీ ఇక్కడికి సమావేశపరిచినటువంటి దుర్గా ఆగ్రో ఏజెన్సీస్ కిషన్ సేట్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మన మెకానిక్లు ఒకసారి ఇక్కడ మీటింగ్ ఉంది రావాలంటే వారు సాధారణంగా రారు, అంటే వేరే వాళ్ళ పనులు ఉంటాయి కాబట్టి అవి చూసుకోవాలనే ఉద్దేశంతో దుర్మలు కొట్టే కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఇంతమందిని గ్యాదర్ చేసుడు కూడా చాలా గొప్ప విషయం. ఈ ఆర్ఆర్ కేబుల్స్ అనేవి నేనైతే నలభై సంవత్సరాల నుంచి వింటున్నాను, నాకు నాకు తెలిసిన అనుభవం. అప్పుడు మేము వైండింగ్ చేసినప్పుడు దాదాపు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నేను ఈ ఫీల్డ్కి రావడం జరిగింది. అప్పటి నుండి కూడా R R cables, ceramic winding wires ఇవన్నీ బాగా మంచి స్టాండర్డ్ కంపెనీ అంటే సిరామిక్ వైండింగ్ వైర్ మనం వైండింగ్ చేసాం. తర్వాత ఫ్లాట్ కేబుల్ ఎక్కువ యూజ్ చేసేవాళ్ళం మనం. ఈ హౌస్ వైరింగ్ కూడా ఉన్నాయి, కానీ మనం హౌస్ వైరింగ్ చేసే వాళ్ళం కాదు కాబట్టి ఆ రూట్లో వెళ్ళలేదు. ఈ స్టాండర్డ్ కంపెనీ మనం ఇస్తే మనకు లాభం తక్కువ వస్తుంది కావచ్చు, కానీ మనకి ఎక్కువ ఉంటుంది, కస్టమర్ సేఫ్ ఎక్కువ ఉంటాడు, మనకు మంచి పేరు వస్తుంది. అరే మన మెకానిక్ మంచి కంపెనీ రెఫర్ చేసిండు మనకు, ఇలాంటి కంపెనీ రెఫర్ చేస్తే లైఫ్ ఎక్కువ వస్తుంది. కాబట్టి ఆర్ఆర్ కేబుల్ ప్రత్యేకంగా వాడచ్చు, హండ్రెడ్ పర్సెంట్ మంచి స్టాండర్డ్ నాణ్యత కలిగినటువంటి కేబుల్. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మన పవన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళందరినీ కవర్ చేయడం నాకు, నేను నా పరిస్థితి కొంచెం టైట్గా ఉంది, నేను రాలేకపోతానని అంటే కూడా ఒక గంట నేను రా అంటే గంట సేపు కూర్చుండే పెట్టిండు. Okay, thank you. Okay, thank you.
Thank you sir.
Sir. Ravana చాలా క్లుప్తంగా మంచిగా చెప్పారు. నలభై సంవత్సరాల నుంచి నీకు అనుబంధం ఉన్నారు. నాకు ఆర్ఆర్ ఇప్పుడు కాల్చి చూపెట్టిన చూసి కేబుల్ నేను అక్కడి నుంచి చూస్తున్న సార్లు గమనిస్తున్నా, ఏం చేస్తారని లైట్లు బంద్ చేసి ఫ్యాన్ బంద్ చేసి చూపెడతారు. కానీ ఆ దాన్ని చూసిన తర్వాత నాకు ఏమనిపిస్తుంది అంటే మనిషికి హార్ట్ ప్రాబ్లం వస్తే స్టంట్ అయితే చూసారా, అదెంత స్టాండర్డో కేబుల్ అంత స్టాండర్డ్ లాగా కనబడుతుంది నాకు. Thank you. మీరు ఈ కేబుల్ అంతా దినదినం అంతా వృద్ధి చెందాలని మనసారా కోరుకుంటూ మా రవణ అమూల్యమైన స్పీచ్ ఇచ్చారు. సంతోషం రవణ. ఒక photo.
Photo అది.
Thank you. Second gift.
లోపే లోపే అందరు బహుశా నెంబర్లు ఆలోచించుకున్నట్టున్నారు. నూట పది
కేతిరెడ్డి లక్ష్మారెడ్డి
కేతిరెడ్డి లక్ష్మారెడ్డి, కేతిరెడ్డి లక్ష్మారెడ్డి గారు. ఓకే ఓకే, అది అది క్లోజ్ చేసేయండి. మళ్ళీ మళ్ళీ దాని బదులు
హలో హలో, వస్తాం వస్తాం, జర వేరే కాడ ఉన్నా, వస్తాను, మీటింగ్లో ఉన్నా, వస్తాం.
వన్ ట్వంటీ సిక్స్ నూట ఇరవై ఆరు మూకపల్లి మురళి గారు స్వాగతం. పట్టుకోండి సార్.
ఓకే ఓకే కలెక్ట్ చేసి జేబులో పెట్టుకో. ఇప్పుడు కూపిరెడ్డి మనోహర్ రెడ్డి
మనోహర్ రెడ్డి గారు రండి, మీ చేత కూడా ఇద్దాం. మన ఎవరో మన మరి నీది నీకే రాయిట. ఎనభై తొమ్మిది మల్యాల మోహన్ గారు, కొడిమ్యాల మోహన్ గారు. లేకుంటే గంతే మరి ఇంకొకరికి వస్తుంది ఆ గిఫ్ట్. కొడిమాల మోహన్ గారు ఒకటోసారి, అనిల్ కొడిమ్యాల మోహన్ గారు రెండోసారి. ఓకే, క్లోజ్ చేస్తాం. ఇప్పటికి రెండు డ్రా అయినాయి. లేకుంటే ఇక్కడ లేని వాళ్ళకు గిఫ్ట్స్ రావు.
తొంభై
నంచర్ల రమేష్ గారికి స్వాగతం.
ఓ నంచర్ల ఎంత నెంబరు? నంచర్ల గ్రామము, మురళి మెకానిక్, రమేష్ మరి మొదలు మురళి రమేష్
Okay okay
తొంభై నెంబరు ఈయనకు గిఫ్ట్ వెళ్ళింది.
ఓకే.
నెంబర్ తొంభై ఎనిమిది, నెంబర్ తొంభై ఎనిమిది.
పేరు పేరు
కడర్ల శ్రీధరాచారి. ఓ గణేష్ మహారాజు లాగా ఉన్నాడు దా. Okay, thank you. అన్న మళ్ళీ ఇంకో షర్ట్ ఇంకోటి. ఎంకన్నా సింగిల్ పీస్ ఎంకన్నా రావాలని కోరుచున్నాను.
గట్టిగా తీయాలి ఎక్కడ.
ఇగో ఆయన మధ్యలో ఎవరున్నారో ఆ నెంబర్ చూద్దాం.
గట్టిగా తీయాలి.
ఎనభై ఆరు, ఎనభై ఆరు మాజిద్ ఎనభై ఆరు. ఆహో, కోర్ట్ ఏరియా welcome, స్వాగతం. రెండు చప్పట్లు.
ఇప్పుడు మేము తీసే గిఫ్ట్ పెద్ద గొప్పది అని కాదు, మీ మెకానిక్లకి ఎంకరేజ్మెంట్ ఉండాలి. మీరు మాతోని మేము మీతోని ఉండడానికి ఈ gift.
Thank you thank you thank you thank you. ఇంకోటి ఎంకన్నా చేత ఇంకోటి. నూట ఇరవై తొమ్మిది దాసరి లక్ష్మీరాజం రండి. రెండు చప్పట్లు.
ఏనుగు తిరుపతి రావాలి. ఏనుగు తిరుపతి గిఫ్ట్ లక్కీ తీయడానికి.
ఓ వండర్. ఓ కోర్ట్ ఏరియానే సెట్. సార్ భాస్కర్ సార్ మీరు కూడా రండి ఇస్తారు. ఓకే, Dasari Tirupati గారు తీస్తారు.
Tirupati
ఏనుగు తిరుపతి గారు. ఏనుగు అంటే గణేష్ గణేష్ మహారాజ్కి వెళ్ళాలి మరి.
current depart current department linemen government employee.
సరే, నూట ముప్పై ఏడు సిహెచ్ శ్రీనివాస్.
గంజి ప్రకాష్ గంజి.